S G Consultancy Services. Study M B B S in Russia, Philippines, Uzbekistan.
దీంతో పాటుగా మిస్లీడ్ అవ్వడము ఇలాంటివన్నీ ఉంటాయి. ఒక ఊబిలో చిక్కుకుపోవడం అనేది ఉంటుంది. నేను ఎవరిని ఇంటర్వ్యూ చేసినా ఈ క్వశ్చన్ మాత్రం కంపల్సరీ అడుగుతానమ్మా. గతంలో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ఇప్పుడు కాదు, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు అప్పుడు లేవు అనుకున్నప్పుడు కమిట్మెంట్లో లేకుంటే కాంప్రమైజ్ అవ్వాలనో, మీటూ మూమెంట్లు ఇవన్నీ వచ్చాయి అనేది ఉంటుంది కదా. ప్రతిసారి ఇలాంటి ఇష్యూ వచ్చినప్పుడల్లా అప్పుడు ఎందుకు చెప్పలేకపోయారు, ఇప్పుడు ఎందుకు బయటకు వస్తున్నారు, అప్పుడేమో యాక్సెప్ట్ చేశారు, ఇప్పుడేమో బయటకు వచ్చి మాట్లాడితే వచ్చే లాభం ఏంటి, వాళ్ళని ఎందుకు డిఫేమ్ చేయాలి, ఇలాంటివన్నీ మళ్ళీ ఇంకొక వాదన కూడా వస్తూ ఉంటుంది కదా. సుధమ్మ గారు నలభై ఏళ్ళ నుంచి సరే అప్పుడు అమ్మా నాన్న తోడుండేవాళ్ళు, వచ్చేవాళ్ళు. ఆ తర్వాత ఎప్పుడైనా అరే నేను ఫిట్ అవ్వట్లేదు ఇంకా వెళ్ళిపోవాలి అలాంటి సిచ్యువేషను, లేదు ఇలాంటి ఫోర్స్ ఎక్కువ అయిపోతుంది నా వల్ల కావట్లేదు అనేదో, తప్పనిసరి పరిస్థితుల్లో కాంప్రమైజ్ అవ్వాలి అనేవాళ్ళు. చాలా వరకు ఓల్డ్ హీరోయిన్లు అప్పుడు అమ్మలు క్యారెక్టర్ ఆర్టిస్ట్ చేసిన వాళ్ళు అర్ధరాత్రులు వస్తారు, డోర్లు కొడతారు, ఇలాంటివన్నీ ఈ మధ్య కాలంలో మాట్లాడుతున్న వాళ్ళు ఉన్నారు కదా. What is your response?
మీరు అడ్వాంటేజ్ తీసుకోవడానికి ఛాన్స్ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుంటారు. ఇప్పుడు ఒక బ్యాగ్ ఉందమ్మా, ఒక ఇప్పుడు ఈ జనరేషన్కే నేను వస్తాను. ఒక సిమ్ కార్డు ఇస్తున్నారు, ఒక మొబైల్ ఫోన్, ఒక స్మార్ట్ ఫోన్ తీసుకుంటున్నారు. దాంట్లో ఎంత కెపాసిటీ ఉందో అంత కెపాసిటీ మీరు పెట్టగలుగుతారు. కాంటాక్ట్స్ ఎన్ని ఉండాలో అన్ అంతే పెట్టగలుగుతారు.
Memory ఎక్కువైపోయిందని ఫీడ్ చేసుకోదు,
మెమరీ ఎక్కువైందని మీరు ఏం చేస్తున్నారు? వార్నింగ్ ఇస్తుందని తెలుసుకుంటున్నారు కదా. ఆఫ్టర్ ఆల్ ఒక చెడిపోయే వస్తువుకు అది తెలిసినప్పుడు సిక్స్ సెన్స్ ఉన్నవాళ్ళు మీకు ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? మీరెందుకు వాళ్ళకి అడ్వాంటేజ్ ఛాన్స్ ఇచ్చారు? ఎదురు తిరిగి ఉంటే మీకు జరగదని, లైఫ్ ఉండదని భయపడడం వల్ల
ఆఫర్స్ వస్తాయని ఆఫర్స్ పోతాయి, నేను ఇక్కడే నిలదొక్కు కావాలనుకున్నాను, అందరినీ ఎదిరించి వచ్చాను అని అనుకునే వాళ్ళు చాలామంది కనిపిస్తారు.
ఉన్నారు. అప్పట్లో మమ్మల్ని డైరెక్టర్స్ కొట్టేవాళ్ళు. ఇందాక ఒక మాట చెప్తాను నేను, బాలచంద్ర గారు ఇప్పుడు నేను కోట్లు సంపాదిస్తున్నాను, లక్షలు సంపాదిస్తున్నాను, ఆయనకి ఇవ్వట్లేదు కదా.
లేదు.
ఏనాడు ఇచ్చేనా? వాళ్ళ పేరు చెప్తున్నాను. వాళ్ళ దగ్గర మేము వాళ్ళు ఎలా ఉండాలని నేర్చుకున్నాం. కానీ వాళ్ళ మీద చెయ్యి మీద వేసేసి వాళ్ళతో బయటకు తిరిగి తిరిగేటప్పుడు బాగానే ఉంది, మిగతాదాన్ని చేసేటప్పటికి అసహ్యంగా ఉంది అని వాళ్ళ మీద ఎందుకు రివర్స్ అవుతారు? వాళ్ళు జోక్ చేశారంటే ఖచ్చితంగా ఖండించండి. అక్కడే మీ లిమిట్ దాటనియకండి, మీరు లిమిట్ దాటకండి.
మీ కంఫర్టబిలిటీ ఏంటో నేను ఉంటాను అంటారు. అమ్మ మిమ్మల్ని కళ్ళు చూసి నేను మాట్లాడతాను. అలాగే ఇప్పుడు మీరు మైక్ పెట్టుకున్నారు, మొబైల్ పెట్టుకున్నారు, వాచ్ కట్టుకున్నారు, ఒక గాజులు వేసుకున్నారంటే కళ్ళు నా కళ్ళు అలా తిరుగుతుంది, బాగానే ఉంది కదా అని తిరుగుతుంది. నేను డ్రాయర్ ఇంతే వేసుకుని తిరుగుతాను, వాడు చూసాడని అంటే వాడు తప్ప నీ తప్ప. అది నేను కించపరచట్లా, మనం ఉండేదాన్ని బట్టి ఉంది.
హ్మ్.
ఒక బ్యాగ్ ఉంది, దాంట్లో ఎంత పెట్టగలుగుతారో అంతే పెడతారు. సూట్ కేసు పెట్టాల్సింది బ్యాగ్లో పెడితే ఎలాగా?
హ్మ్.
ఒక సూది దారం ఉందమ్మా. పాత మనిషిలాగానే ఒక వై అదిగా మాట్లాడుతున్నానని నేను చెప్పట్లే. సూది దా దారి ఇవ్వకుండా దారం దిగుతుందా? ఇప్పుడు మీరే ఉన్నారు, అమ్మ అంటారు, ఏ అన్నారంటే మీరు ఏమంటారు, ఎలా రిప్లై ఇస్తారు?
అవును.
మనం ఇచ్చేదాన్ని బట్టి. ఒక గోడకి బాలు కొడుతున్నాం, ఎంత ఫోర్స్గా కొడతామో అది తిరిగి నా దగ్గరికి వస్తుంది.
హ్మ్. అవును.
మిమ్మల్ని చూసేటప్పటికి నాకు మాట్లాడాలని అనిపించేటప్పుడు
హ్మ్.
మీరు ఎందుకు మాట్లాడడానికి ఛాన్స్ ఇస్తారు? మీరు మాట్లాడకండి, అవాయిడ్ చేయండి, ఆటోమేటిక్గా వాళ్ళు తగ్గుతారు. ఒక్కసారి చేస్తారు, రెండోసారి చేస్తారు, పక్కన ఉన్న వాళ్ళు అంటారు అది నేను కేరే చేయట్లేదు, ఎందుకురా ఎందుకే అంటారు కదా.
హ్మ్.
అప్పుడు నువ్వు ఇన్సర్ట్ అవుతున్నట్టే, వద్దు మాట్లాడడం మానేయండి. ఇవన్నీ చేస్తేనే.
మీరేం చేసేవాళ్ళు?
అప్పట్లో మాకు ఇలాంటివి వచ్చేదే కాదు కదా.
హ్మ్.
మాకు ఎంతసేపు వర్క్ నేర్చుకోవాలి, మెయిన్ మొబైల్ రావడం వల్ల ఎంతకెంత అడ్వాన్స్గా వెళ్తున్నామో అంతకంత మన చెడు మెట్టు ఎక్కుతున్నాం, చెడు అన్న మెట్టు ఎక్కుతున్నాం, మంచిది ఎక్కట్లా
హ్మ్. హ్మ్.
అనిపిస్తుందా? ఇది ఇది కరెక్ట్ పాయింటా? నా వరకే అది కరెక్ట్ పాయింటే.
కాకుంటే మిమ్మల్ని ఓల్డ్ స్కూల్ అంటారు.
అది మీరు చెప్పాల్సిన అవసరం లేదు. నా ఓల్డ్ స్కూల్ నాకు మంచిది, అది నాకు ఇష్టం.
హ్మ్. హ్మ్.
ఓల్డ్ స్కూల్గా ఉండడం నాకు ఇష్టం, దానివల్ల నేనేం పోగొట్టుకోలే, ఇలాగే ఉంటా.
అలాగే ఉండండి.
ఆ అడమెంట్సీ నాలో ఉంటుంది, అది నాకు అందంగా కనిపిస్తుంది.
హా.
నాకు అదే కదా కావాలి.
హ్మ్.
మీకు అనిపిస్తుంది అంటే మీకు అది బాధగా ఉంటే I don't care, నా వెళ్ళిపోతూ ఉంటాను నేను. అది మీ తప్పు, మీ చూపులో తప్పు, మీ ఆలోచనలో తప్పు. నేను చెప్పలేదు కదా మీరు ఆలోచించండి, మీరు తప్పుగా చూడండి అని నేను చెప్పలేదు కదా.
హ్మ్.
నాకు అది కరెక్ట్ అని అనిపించింది కదమ్మా.
హ్మ్.
మీ చూపులో తప్పు ఉంది, మీ ఆలోచనలో తప్పు ఉంది. అలాగని నేను తప్పు చేసి పాయింట్అవుట్ మిమ్మల్ని చేయడం తప్పు అంట నేను. అదే సుధావే, నేను ఇది మాట్లాడతాను అది మాట్లాడతానంటే తప్పు నా వైపు పెట్టుకుని ఎదటి వాళ్ళని పాయింట్అవుట్ చేయకూడదు.
హ్మ్.
మీరు ఆలోచించాలి, నేను తప్పు చేసి ఉండొచ్చు కదా, ఎందుకు అన్నారు అన్నది ఆలోచిస్తే తప్పు రాదు అక్కడ. అర్థం కాదు.
ఇన్ని ఇన్ని చెప్పారు, మీరెందుకు అవకాశం ఇచ్చారు, మీరెందుకు ఇమ్మీడియట్గా రియాక్ట్ అవ్వలేదు, ఇవన్నీ చెప్పిన తర్వాత మీరెందుకు పక్కకి వెళ్ళిపోయలేదు, మీరెందుకు వాయిస్ ఇవ్వలేదు ఆ టైంలోనే అనుకున్నప్పుడు ఇవన్నీ మీరు మాట్లాడుతున్నారు అనుకుంటే యూజువల్గానే ఒక మహిళకి ఇంకో మహిళే కదా సహాయం చేయాల్సింది, మా వాయిస్ తనే కదా సపోర్ట్ చేయాల్సింది, వినాల్సింది. అలా కాకుండా ఏంటి మమ్మల్ని తప్పు పడుతున్నారేంటి సుధా గారు అన్న వాళ్ళకి ఏం చెప్తారు?
అది వాళ్ళ మీద తప్పు ఉండుంటే ఎవరి మీద తప్పు ఎవ్ అన్నది ఆలోచించాలి ముందు. ఇద్దరిని కూర్చోబెట్టేసి అడగాలి, డైరెక్ట్గా అడగాలి. ఒక్కళ్ళ మీద ఇమ్మీడియట్గా చెప్పకూడదు, రెండు వైపులు చూసి మాట్లాడాలి. ఒక్కళ్ళు ఇది చెప్పేశారా అంటే కళ్ళు మూసుకుని నమ్మేయకూడదు. ఎక్కడో చిన్న తప్పు జరిగి ఉండొచ్చు, ఎందువల్ల జరిగింది, ఎవరి వల్ల జరిగింది అన్నది తెలుసుకుని మాట్లాడితే ఫ్యాక్ట్ ఏంటో తెలియాలి. తెలుసుకుని మాట్లాడితేనే ఈ ప్రాబ్లం రాదు.
బట్ అవన్నీ అక్కడి దాకా వెళ్తున్నాయంటారమ్మా? ఫ్యాక్ట్ కోసం ఫ్యాక్ట్ ఫైండింగ్ ఒక కమిటీయో ఇంకోటో ఇవన్నీ తేలుతున్నాయంటారా మీరు?
ఈ ఎంతసేపు ఇలాగే కూర్చుంటాం కదా, అక్కడ ఎదురు ఎదురుగా ఏం నడుస్తుందో తెలియడం లేదు కదా, దానివల్లనే బయట ఏం జరుగుతుందని చూడండి, కళ్ళు తెరసి లోకంలో చూడండి.
<laughs>
ఇందాక నేను యూట్యూబర్స్ వాళ్ళకి చెప్పాను కదా, సేమ్ అదే బయట ఎన్నో జరుగుతున్నాయి, అవన్నీ చూపించండి. టాలెంటెడ్ కిడ్స్ ఎంతమంది ఒక్కొక్క ప్రోగ్రామ్ వాళ్ళు పాడుతా తీయగల పిల్లలు ఏం పాడుతున్నారు, ఆ డ్యాన్స్ ఏంటి పిల్లలకి, ఏం చేస్తున్నారు, ఆ టాలెంట్ మీరు ఎంకరేజ్ చేయండి, అది చూపించండి. ఎవడో ఏదో చేశారు, ఈవిడ ఇది చేస్తుంది, అదంతా ఎందుకు? ఇంకా మీరు మైండ్ పాడు చేసుకుని ఎదటి వాళ్ళు మైండ్ని పాడు చేయడం ఎందుకు అంటా నేను.
ఓకే,
అది సపోర్ట్ చేయను అంటాను. ఇప్పుడు తప్పు ఎవరి మీద ఉంది? రాసేవాళ్ళ మీద తప్పు, వాళ్ళ ఆలోచన తప్పు అని పాయింట్అవుట్ చేస్తాను, అది తప్పు అంటాను. కానీ మంచిగా రాసేవాళ్ళని నేను తప్పు చెప్పట్లేదు కదా, అది కూడా చూడాలి కదా.
true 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 true. So ఒప్పుకుంటా.
ఒప్పుకుంటారా?
ఇన్నేళ్ళు మీ అంతటా మీరే డబ్బింగ్ చెప్పుకోవడం, అన్ని లాంగ్వేజెస్లో మీరు చెప్పుకోవడం మోస్ట్ కష్టం అనిపించింది ఏముంది? అలా
నాకు కొంచెం మలయాళంలో అనిపించింది.
నాలుక తిరగదు కదా అంత ఈజీ.
నా తమిళ్ సిమిలారిటీ ఉంటుంది. మొన్న ఈ మధ్య ఉపేంద్ర గారు నేను ఒక సెవెన్ లాంగ్వేజ్ మూవీ కబ్జా చేసాం. తెలుగు చేశాను, తమిళ్ చేశాను, కన్నడ చేయలేను. కన్నడలో డైలాగ్ నేను మాట్లాడాను. చంద్రు గారితో నేను అన్నాను, సార్ నాకు అది రావట్లేదు, గడప గడప అంటుంది, నా వల్ల కాలేదు, అక్కడ డబ్బింగ్ పెట్టుకోండి. అమ్మ తెలుగు అంత బాగా మాట చెప్పారు కదమ్మా, అదే కదమ్మా అన్నారు. లేదు చంద్రు నేను చెప్పలేకపోతున్నాను, మీరు డబ్బింగ్ పెట్టేయండి.
అంటే మనకి కంఫర్టబుల్గా ఏది ఉందో ఒక ప్రోడక్ట్ని పాడు చేయకూడదు.
హ్మ్.
అది వాళ్ళ బిడ్డ, వాళ్ళ బిడ్డని నమ్మ వాళ్ళ పిల్లల్ని మనం కొట్టడానికి హక్కు లేదమ్మా.
అవును.
అలాగే నా పిల్లల్ని కొట్టేటప్పుడు నేను ఎదురుస్తున్నాను కదా, వాళ్ళు ఎంత ఆనందంతో ఎంత కష్టపడి ఆ పిల్లల్ని పెంచి ఉంటారు, ఒక సబ్జెక్ట్ని ఎంత అందంగా రాసుకుని ఉంటారు. దాన్ని చట్టకొ చెడగొట్టడానికి నాకేం పవర్ ఉంది?
హ్మ్. ఓకే.
నాకు నాకు రాదు అని నేను ఓపెన్గా చెప్తే వారు వేరే వాళ్ళు పెట్టుకుంటారు. నేను ట్రై చేశాను, రాలేదు, ఓపెన్గా చెప్పేశాను. అది నాకు అనిపించింది తప్పు అనేది అనిపించింది, ట్రై చెయ్యని ట్రై చేశాను.
హిందీలో కూడా మీరు హ్మ్.
వాళ్ళ టైంను కూడా వేస్ట్ చేశాను,
కావట్లేదనిపించింది.
కావట్లేదు, తప్పు చేస్తున్నాను, ఆపే చెప్పేసే చెప్పేసాను. ఓకే అన్నారు, కరెక్ట్గా వచ్చింది.
హిందీ? హిందీ కూడా మీరే చెప్ అసలే.
హిందీ అస్సలు రాదు నాకు. <chuckles> మా డ్రైవర్ని, నా హిందీ ఎటువంటిదంటే గేట్ ఖోలో అంటాను, గేట్ నికాలో అన్నాను నేను.
హ్మ్.
మధ్యాహ్నం మా వారు నవ్వారు,
<laughs> ఎక్కడ పెట్టాలో
ఏమన్నావే అన్నారు. గేట్ తీయమన్నానండి వాడు నేను. మధ్యాహ్నం నువ్వు లంచ్కి వచ్చేటప్పుడు గేట్ తీసేస్తాడు, ఏముండదు అక్కడ అన్నారు ఆయన. అంటే నేను ఏదో తప్పు మాట్లాడాను అన్నమాట. అప్పటి నుంచి హిందీ మానేశాను. హిందీ కూడా ఎక్కడైనా నార్త్కి వెళ్తే మాట్లాడతాను, వచ్చిరాని హిందీలో నేర్చుకుందాం, తప్పే ఉంది. వాళ్ళు నవ్వుతే నవ్వుతారు అంతే కదా, నవ్వడం వాళ్ళది, మాట్లాడడం నాది.
హ్మ్. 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 ఓకే.
అర్థమవుతే అర్థం అవ్వనండి, లేకపోతే మూగ భాష ఉంది,
సైగలతో కానిచ్చేయొచ్చు. ఇంకా ఆర్టిస్ట్‌లకు ఉండేటువంటి ఫ్లెక్సిబిలిటీ అదే కదా!
అదొకటే.
ఆళ్ళేదో ఇలా నటించేస్తారు, చెప్పేస్తారు, అయిపోతుంది.
<chuckles>